మనందరికీ సమయం అనేది ఎంతో విలువైనది. Right or wrong? Right. కొంతమందికి సమయంతో సంబంధం లేకుండా జీవిస్తారు. కొంతమంది వాళ్ళకి సమయం పట్ల ఏమాత్రం కూడా ఇంపార్టెన్స్ ఇవ్వరు. ఏంటి? సమయానికి ఇంపార్టెన్స్ ఇవ్వరు. సమయం అనేది వాళ్ళకు అనుకూలంగా మారుతూ పోతుంది. ఏంటి? సమయం అనేది వాళ్ళకు అనుకూలంగా మారుతూ పోతుంది. అంటే ఏమని అర్థము? ఆగంటే ఆగిపోద్ది, స్టార్ట్ అంటే స్టార్ట్ అవుతుంది. ఎక్కడన్నా విన్నారా? ఎవరు? యా, ఇంకా ఇంకెక్కడ విన్నారు? ఓకే, ఇంకా ఓకే. సో ఎవరైతే ఆ స్థితికి వెళ్తారో, అంటే సమయంని అనే ద్వారాన్ని దాటి వెళ్ళారో వాళ్ళు ఒకానొకప్పుడు కొన్ని జన్మల్లో సమయానికి ప్రాముఖ్యత ఇచ్చారు, సమయం యొక్క విలువ తెలుసుకున్నారు, సమయాన్ని పూర్తిగా సద్వినియోగపరుచుకున్నారు. కాబట్టి దానికి అతీతులైనరు. అర్థమైందండి? సో మనం ఫస్ట్ ఏం చేయాలి? సమయానికి విలువ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అక్కడ గ్రాడ్యుయేషన్ అయిపోతే ఏమవుతుంది? సమయము మనకు అనుకూలంగా మార్పు చెందుతూ వస్తుంది. సో ఇక్కడ పత్రి సార్ ఏం చేస్తారంటే, మాకు ఆర్గనైజర్ మీటింగ్ జరుగుతుంది కడతాల్లో. జరిగినప్పుడు ఏం చేస్తారంటే అందరికీ ఒక డిపార్ట్మెంట్ ఇస్తారు. మీరు డైనింగు, మీరు రిసెప్షను, మీరు అతిథులను చూసుకోండి, మీరు డైనింగ్ దగ్గర ఉండండి అనేసి. అంతా అయిపోయిన తర్వాత పైన డిపార్ట్మెంట్ నాది అంటారు. ఏంటి? మీకు ప్రకృతి నుంచి ఎటువంటి ఆటంకం కలగకుండా నేను చూసుకుంటాను, పైన పనులు నేను చూసుకుంటాను, కింద పనులు మీరు చూసుకోండి అంటారు. ఇప్పుడు చెప్పండి, ప్రకృతి అనేది పత్రిసారిని, పత్రిసారి యొక్క ఆలోచనని, పత్రిసారి యొక్క కార్యక్రమాలని గౌరవించి ఇంతవరకు ఎక్కడ కూడా ఏ కార్యక్రమం కూడా ఆటంకం లేకుండా అన్నది అన్నట్టు ఉన్నది ఉన్నట్టు జరిగినాయంటే ప్రకృతి గౌరవించి సహకరించిందా, లేకపోతే పత్రిసారు తన యొక్క శక్తిని ప్రకృతి మీద అదమాయిషి చేశారా? అర్థమైందా మీకు? ఎప్పుడు కూడా మనం శక్తి ఉందని వేరే వాళ్ళ మీద కానీ పంచభూతాల మీద కానీ కమాండ్ చేయకూడదు. ఏం చేయాలి మనం? మన లిమిట్లో మనం ఉంటూ రిక్వెస్ట్ చేస్తే ప్రకృతి ఆటోమేటిక్గా అది వర్షం పడుతుంది, ఇబ్బంది అవుతుంది అనేసి ఈరోజు వర్షం పడకుండా ఉంటే బాగుండు అనకూడదు. ఏమవుతుంది చెప్పండి? వర్షం పడదు మీకు, ఆ రోజు వర్షం పడదు. కానీ ఏమవుతుంది? ఎందుకు అది అయ్యింది? పడాల్సింది అక్కడ వర్షము పడలేదు, ఎందుకు అయింది? మీ రామబాణాన్ని వదిలేరు మీరు. ఏమని? ఈరోజు ఇక్కడ వర్షము పడకపోతే బాగున్ను అని. మామూలు వాళ్ళ వాక్కుకి శక్తి ఉన్న వాళ్ళ వాక్కుకి తేడా ఉంది కాబట్టి మీ వాక్కుకి పంచభూతాలు స్పందించి ఆ రోజు వర్షం పడకుండా చేసాయి. కానీ మీ అకౌంట్లో బ్యాలెన్స్ తగ్గిపోయిందట. మరి ఊరికేనే ఇచ్చేస్తారా? ఆడ అకౌంట్ తగ్గిపోయింది. రెండోసారి నేను ఇక్కడి నుంచి రాజంపేట వెళ్ళాలి, కొంచెం సూర్య భగవానుడు కొంచెం తగ్గి మంచిగా నాకు దారి ఇవ్వు. ఏముంది, నువ్వు ప్రేరణ మాస్టర్ కదా, తగ్గుతానులే అని రెండు డిగ్రీలు తగ్గి నువ్వు వెళ్ళేంతవరకు, ఏంటి వేరే వాళ్ళకి తెలియదు మళ్ళీ అది, మీ ప్రయాణం వెళ్ళేంతవరకు మీకు ఎండ లేకుండా చేస్తాడు. కానీ వెనకాల ఏమైంది? అమ్మయ్యా, నీ అకౌంట్లో నుంచి వెళ్ళి వాడు పైన చూస్తూ ఉంటారు, నువ్వు ఏమేమి కోరిక కోరినావో దానికి అనుగుణంగా అకౌంటు. పది సంవత్సరాల తర్వాత ఈ మనిషి జీరో అయిపోయి వచ్చిన వాళ్ళకన్నా తక్కువగా ఉన్నాడు. అంటే ఏమైంది అక్కడ పది సంవత్సరాల్లో? నువ్వు వేసే ప్రతి కోరికకి నీ అకౌంట్ వెళ్ళిపోతూ ఉంది, పంచభూతాలు. తర్వాత నువ్వు ఏమనుకున్నా జరగదు. ఎందుకు? మరి బ్యాలెన్స్ అయినప్పుడు చెక్ ఏడ క్లియర్ అవుతుంది? నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే చెక్ క్లియర్ అవుతుంది, కానీ అక్కడ జీరో అయిపోయినప్పుడు ఇప్పుడు ఏమవుతుంది? రెండు డిగ్రీలు తగ్గంటే నీకు మాత్రమే నాలుగు డిగ్రీలు పెంచుతాడు అంతే. నీ ప్రయాణంలోనే ఎవడు గోతిలో పడ్డ నువ్వే గోతిలో పడతావు. నేను కోరుకున్నాను కదా అంటే అప్పుడు కోరుకున్నప్పుడు వేరు, ఇప్పుడు కోరుకున్నప్పుడు లేవు. సో మన వెనకాల ఏముండాలి? శక్తి. మన ట్యాంక్ ఎప్పుడు ఫుల్గా ఉండాలి. ఆ శక్తిని ఎక్కడ ఉపయోగించాలి, ఎప్పుడు ఉపయోగించాలి అనేదానికి నేర్చుకోవాల్సిన ఎవరైనా ఉంటే పత్రి సారే బాగా నేర్పిస్తారు, ఇంకెవరు నేర్పి ఎక్కడా కానీ ఎప్పుడు కానీ ఎక్కడ తన శక్తిని వాడిందే లేదు సార్. అంత రిజర్వ్గానే పెట్టుకుంటారు. ఎందుకు? ఎప్పుడు అవసరం అవుతుందో తెలీదు. మొత్తం కామన్ సెన్స్తోనే నడిపారు. మొత్తం మొత్తం వెనకాల నడిపించేదంతా పత్రి సారే. ఈ రోజు కూడా ఇప్పుడు కూడా ఏదైనా ప్రోగ్రాం ఎక్కడ పెట్టినా ఎన్ని ధ్యాన మహాచక్రాలు ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ నెల అంటే నవంబర్ నెలలో ఒక్క చోట ధ్యాన మహాచక్రం జరగలేదు. పత్రిసారి పుట్టినరోజులు మూడేసి రోజులు, నాలుగేసి రోజులు ఎన్నెన్నో చోట్ల జరుగుతున్నాయి. అన్నిటిని నడిపించేది ఒకే ఒక శక్తి ఇప్పుడు కూడా. ఎక్కడ? పత్రిసారి శక్తి కనిపిస్తుందా? ఎవరు కంప్లైంట్ చేస్తారు? ఇప్పుడు కంప్లైంట్ చేసేదానికి లేదు మీ దగ్గర. ఏదేది భూమి మీద జరగాల మొత్తమైనా మన లోపల ఉండి చేపిస్తున్నాడు. సో ఏ ప్రోగ్రాం జరిగినా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏమవుతుంది లేకపోతే ఆయన్నో ఈమెనో ఇంకెవరినో పిల్లల్నో ఏమని అన్నారనుకోండి ధర్మానికి విరుద్ధంగా, ఏమవుతుంది మన వెనకాల? అమ్మయ్య, మనం ధ్యానంలోకి ఎందుకు వచ్చాం? శక్తి పెంచుకోవడానికా, కరిగించుకోవడానికా? మరి పెంచుకుంటున్నాం అనుకుంటున్నాం కానీ వెనకాల ఏమవుతుంది? ఎందువల్ల? ఇప్పుడు చెప్పండి, ఏది ముఖ్యము? శక్తిని పెంచుకోవడమా, శక్తిని పెంచుకుంటూ దాన్ని ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టుకునే జ్ఞానం అవసరమా? శక్తి పెరుగుతుంది, జ్ఞానం లేకపోతే ఎక్కడ పడితే అక్కడ వాడేస్తాం, ఎంత పడితే అంత వాడేస్తాం. పది కోట్లు ఉన్నవాడు కూడా పది రూపాయల వస్తువుకు పది రూపాయలే ఇస్తాడా, ఇరవై రూపాయలు ఇస్తాడా? ఎందుకు? పది కోట్లు ఉన్నాయి కదా వాడి దగ్గర. కాబట్టి మనం కూడా జ్ఞానం ఉంటే ఏం చేయాలి? ఎంత దానికో అంతే శక్తిని దానికి ఉపయోగించుకోవాలి. ఓకే, సో ఇప్పుడు పారాడాక్స్ అని విన్నాం కదా, రెండు సత్యాలు. ఒకటి మనసు దృష్టి, ఒకటి ఆత్మ దృష్టి. ఏంటి రెండు దృష్టిలు? ఒకటి మనసు దృష్టి, ఇంకొకటి. సో మనము పిరైన మాస్టర్లు వచ్చినాక ధ్యానం చేసిన తర్వాత సాధన చేసి గురు సాంగత్యం చేసి ఇంతమందితో కలిసి సత్సంగాలు చేశాం కాబట్టి మన దృష్టిని ఏ వైపు నుంచి ఏ వైపుకు తీసుకెళ్తున్నాం?
మనసు
Yeah okay. ఇప్పుడు ర్యాలీ చేస్తున్నప్పుడు మనల్ని చూసి కామెంట్ చేసే వాళ్ళు ఇంకా ఏ దృష్టిలో ఉన్నారు? ఓకే, మనం ఇక్కడ రాకముందు ఏ దృష్టిలో ఉండేవాళ్ళం? సో మనం ఇంతమంది మారినాం కదా. ఇప్పుడు లక్షల్లో ఉన్నారా, కోట్లలో ఉన్నారా? ప్రపంచం మీద కోట్లల్లో ఉన్నారు. కోట్లల్లో అయినప్పుడు ఇంకొంచెం కాలంలో వాళ్ళందరూ కూడా ఇటు వస్తారు రారా? అమ్మయ్యా, అర్థమైంది మీకు? నలభై సంవత్సరాల క్రితము ధ్యానం అంటే డాష్, అడేం లేదు. కానీ ఇప్పుడేమైంది? ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస వచ్చిందా లేదా? ఒక్కరు చేశారా, పది మంది చేశారా? భారతదేశ మూమెంట్కి మనకు స్వతంత్రం రావాలనే మూమెంట్, దీనికి కష్టపడిన వాళ్ళు, త్యాగాలు చేసిన వాళ్ళు అంటే ఎన్ని మంది, ఎంతమంది పేర్లు చెప్తారు మీరు? చాలా మంది పేర్లు చెప్తారు, అవునా? కానీ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస ఎవరి నుంచి వచ్చిందంటే అనేక పేర్లనే ఒక పేరుందా? చూసారా మరి? ఒకటి ఇంతమందిని చేసింది, అక్కడ అంతమంది చేసి ఒక స్వతంత్రాన్ని తీసుకొచ్చారు భారతదేశానికి. ఇక్కడ ఒక్కరు కొన్ని లక్షల కోట్ల మూగ జీవాలకి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. చూసారా దృష్టిలో? ఇదే దృష్టి ఇప్పుడు చూద్దాం. ఎంతమంది ఇంద్రధనస్సుని వర్షం పడిందా లేదా నాయన భయపడితే నువ్వు ఆనందానికి దూరమైనట్టు. ఆత్మకి భయం అనేది ఒక పెద్ద చిక్కుముడి. సో భయపడకూడదు అంటే ధ్యానం చేస్తే మనకు ఆ భయం నుంచి మనము విడుదల పొందుతాము. సో ఎప్పుడైతే ఆ అనుభవం వచ్చిందో అప్పుడు సారు వాళ్ళు ఎన్నోసార్లు పత్రి సార్ తోటి ట్రెక్కింగ్లకి వెళ్ళిండారు. తుమ్మూరు తీర్థం కానీ ఇంకా రకరకాల ట్రెక్కింగ్లు. అక్కడ అడవిలో మధ్యలో మూడు రోజులు నాలుగు రోజులు ఏమున్నా లేకపోయినా ఉండాలి మీరు. ఆడ నీడ ఉండదు, ఏమున్నా లేకపోయినా ఉండాలి. అంటే అక్కడ దేన్ని పరీక్షిస్తున్నారు మీరు? దేన్ని పరీక్షిస్తున్నారు? ఆ ఓర్పు ఒకటి నేర్పిస్తుంది. ఇంకా ఆత్మ యొక్క లక్షణము అంటే నిర్భయ తత్వము ఫుల్గా మీకు తెలియాలి అంటే ప్రకృతిలో ఉండాలి.
ఇక్కడ ఒక చిన్న విషయం, మన పిల్లలు సిటీలో పెరిగి బాగా చదువుతారు, బొమ్మలతో ఆడుకుంటారు, అంతేనా? అనస్తాషియా మేడం చెప్పేది ఏంటంటే, ఒకానొక అడవిలో పుట్టిన చిన్నపిల్లలు ఆడుకునే విధానము బొమ్మలతో ఆడుకుంటారా, సజీవంగా ఉండే జీవులతో ఆడుకుంటారా? ఓకే, వాళ్ళు పెరిగేది ఎలా పెరుగుతారు? జీవించి ఉన్న పక్షులు, జంతువులు, ఆకులు, ముళ్ళు, ఆకాశము, వీటితో పెరుగుతారు. ఇప్పుడు ఈ ఎదిగే క్రమంలో అనస్తాషియా మేడం ఏం చెప్పిందంటే, ఒక కుందేలు బొమ్మ ఇస్తారు, ఒక ఉడత బొమ్మ ఇస్తారు. ఆ పిల్లవాడు దాన్ని ఏం చేస్తాడు? తొక్కి ఇలా పిండి అలా పిండి, ఒక టెడ్డీ బేర్ ఉంది, టెడ్డీ బేర్ ఏం చేస్తాం? దాన్ని ఇలా పట్టుకుంటాం, అలా పట్టుకుంటాం, ఇట్ట చేస్తాం, అట్ట చేస్తాం. అదే పరిస్థితి ఒక నిజమైన టెడ్డీ బేర్ ఉంటే అది నీకు సహకరిస్తుందా? దానికి ఇబ్బంది కలిగినప్పుడు అది బయటికి వచ్చి అయ్ జాగ్రత్త, ఇంకా ఎక్కువ చేస్తే గీకేస్తా అంటుంది అందా? అంటే ఇప్పుడు అతను ఆ చిన్న పిల్లవాళ్ళ స్పందన ఏముంటుంది? బొమ్మకున్నట్టు ఉంటుందా? ఎంతవరకు వాటితో ఆడుకోవాలి, ఎంతవరకు వాటిని హింస పెట్టకూడదు, బాధపడకూడదు అనేసి ఆ చిన్న వయసులో ఆ పిల్లలకి వస్తుంది, అవునా కదా? మనకేం లేదు ఇక్కడ. కుందేలుని ఇలా అన్నట్టు మనము నిజమైన కుందేలుని కూడా అనేస్తున్నాం. అంటే దాని బాధ మనకు తెలియలేదు. ఎందుకు తెలియలేదు? మనం ప్రకృతిలో ఉండేదానికి కనెక్షను కోల్పోయాం కాబట్టి. వాటితో కనెక్షన్లో ఉంటే అంత సునాయాసంగా ఒక చేపని నీళ్ళల్లో నుంచి తీసి బతికున్నంగానే దాని యొక్క చర్మాన్ని తీసేసి తల మీద రెండు కొట్టి దాన్ని చంపగలమా? జీవాలతో కానీ మనము సాహచర్యం చేసి ఉంటే. బొమ్మలతో చేస్తున్నాం కాబట్టే వాటి యొక్క బాధ అది మనకు తెలియలేదు. అర్థమైందండి? సో ఇప్పుడు చెప్పండి, ఇక్కడ చదివేదానికి మరి ప్రకృతిలో సహజీవం చేస్తూ విద్య నేర్చుకునేదానికి తేడా ఉందా లేదా? కొంచెం ఉందా, ఎక్కువ ఉందా? ఎక్కువ ఉంది. సో పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో ఒక అద్భుతమైన పాయింట్ ఉంది. ప్రకృతిలో మమేకమై ట్రెక్కింగులు, అడవుల్లో నదీ స్నానము, సముద్ర స్నానము చేయాలి అని పత్రి సార్. సో నేను క్వశ్చన్ అడుగుతాను, ముందు చేతులు ఎత్తండి, ఎవరిని అడిగితే వాళ్ళు ఆన్సర్ చెప్పాలి. పద్దెనిమిదిలో ఇది ఎన్నో పాయింట్? చేతులు మాత్రం మాట్లాడకూడదు, వినండి ఫస్ట్. ప్రకృతితో మమేకం అవ్వడము, ట్రెక్కింగ్లు చేయడం అనేది పద్దెనిమిదిలో ఎన్నో పాయింట్? తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. నేను మాట్లాడమని చెప్పలేదు. అంటే ఎంత అంటే మనము ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేసినా నోరు మన కంట్రోల్లో. అర్థమైందా? నేనేం చెప్పినా చేయి మాత్రమే ఎత్తండి, నేను చూస్ చేసుకుంటా అని చెప్పిన, కానీ నోరు ఆగలేదు. అంటే ఇంకా మనకి దేని మీద కంట్రోల్ లేదు, మన పంచభూతాల మీద. అమ్మయ్యా, సరే. సో నైన్త్, ఇప్పుడు నైన్త్ అనేది ప్రకృతితో అనుసంధానం. కరెక్టు అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. మళ్ళీ క్వశ్చన్ ఉంటుంది అందుకని. ఓకే, మిగిలిన వాళ్ళు కాదన్నట్టు అర్థం, అంతే కదా? అంతేనా? కాదన్నట్టేనా? డౌట్ ఉందా? ధ్యానం క్లాసులో ఆత్మజ్ఞానం గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మార్కులు వేయరు, అసైన్మెంట్లు ఇవ్వరు, ఉండవు, ఎవరిని ఎవరు జడ్జు చేయరు. మీకు ఫ్రీగా ఉన్నది చెప్పచ్చు, తెలుసుకోవాల్సింది తెలుసుకోవచ్చు. ఎటువంటి మొహమాటం లేదు, దేన్ని పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ అందరము సరి సమానమైన వాళ్ళము, అవునా కదా? రైటా? ఇప్పుడు చెప్పండి, తొమ్మిదో పాయింట్ కరెక్టా? అది కరెక్టేనా? అందరూ ఏకంఠంతో వెరీ గుడ్. మనకు మనమే మార్కులు వేసుకోవాలి. ఓకే, సో ప్రకృతిలో మమేకమవుతూ ఎన్నో అద్భుతమైన రహస్యాల్ని అనస్తాషియా మేడం ఈ భూమి మీద ఉన్న ప్రజలకి అందించింది. సో అనస్తాషియా మేడం గురించి పత్రిసారే అమెరికాకి వెళ్ళి వచ్చినప్పుడు మనకు చెప్పడము, ఆ బుక్కులు చదవమని చెప్పడము, మరి అవి చదివి ఇతరులకి చెప్పే అవకాశం నాకు ఇచ్చినందుకు నేను పత్రిసారికి ధన్యవాదాలు చెప్తున్నా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.